అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. PatrijiDhyanaMahaYagam3 మన ప్రతి సంవత్సరం ఎదురు చూస్తున్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో మనకి పెద్ద పండగ ఇది. డిసెంబర్లో జరిగే కార్యక్రమం. వచ్చే ధ్యానులకి ప్రత్యేకంగా ఈసారి కొత్త వాళ్ళు ఎక్కువగా వస్తారు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఎందుకంటే సంవత్సరం బట్టి జరుగుతున్న కార్యక్రమాలన్నిటిలో కూడా చాలామంది కొత్త వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, శాఖ ర్యాలీల్లో కానీ ధ్యానం ప్రోగ్రామ్స్లో కానీ. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్త వాళ్ళు ఎక్కువగా వస్తారని చెప్పేసి మనం ఎదురు చూస్తున్నాం. మరి దానికి తగిన విధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా చక్కగా వసతి కానీ భోజన ఏర్పాట్లు కానీ చేయటం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన వాళ్ళు రిసెప్షన్ దగ్గర మనకి వాళ్ళకి స్వాగతం పలుకుతూ చక్కగా వాళ్ళకి ఐడి కార్డ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. తర్వాత పెయిడ్ అకామిడేషన్ ఉంటుంది. మరి పెయిడ్ అకామిడేషన్కి కట్టుకున్న వాళ్ళు దానికి సపరేట్గా అక్కడ కౌంటర్ ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చేసి అన్నిటికన్నా ముఖ్యమైనది శక్తిస్థల్, పత్రీజీ శక్తిస్థల్. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ముందుగా శక్తిస్థల్ని దర్శించుకోండి. శక్తిస్థల్ని దగ్గర కొద్దిసేపైనా మీరు ధ్యానం చేయండి. ఆ గురువు యొక్క ఎనర్జీస్ అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు మనం ఎన్నో ఇక్కడ డిజైన్ చేయడం జరుగుతుంది. ఉదయం ప్రాతకాలం 5 గంటల ధ్యానంతో మొదలై రాత్రి 9 గంటల వరకు ఎన్నో రకాల కార్యక్రమాలు వివిధ రకాల సంస్థల నుంచి గురువులు, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, మరి సీనియర్ మాస్టర్లతోటి అలాగే చక్కని కార్యక్రమాలన్నీ కూడా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా ఈ సంవత్సరం మహేశ్వర మహాపిరమిడ్లో దాదాపుగా 225 గంటల అఖండ ధ్యానం చేయబోతున్నాం మొట్టమొదటిసారి. ఈ పిరమిడ్ ప్రారంభమై దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. దాన్ని సందర్భంగా మనం ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా అన్ని గంటలు ధ్యానం చేయలేదు. వస్తున్నాము, వెళ్తున్నాము, జరుగుతుంది. కానీ ఏదో కొద్దిసేపు ఆ ప్రోగ్రామ్ పౌర్ణమికో దానికో జరుగుతున్నాయి. ఇలా కాకుండా ఈసారి 11 రోజుల పాటు అఖండంగా నిరంతరంగా 225 గంటలు అఖండ ధ్యానం చేసుకోబోతున్నాం. దానికి కూడా మీరు పేర్లు అన్నీ కూడా ఎన్రోల్ చేసుకోండి. ఆ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు. అలాగే మరి అన్ని కార్యక్రమాల్లో అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది ట్రస్ట్ ఆధ్వర్యంలో. మరి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి మీతో పాటుగా మీ స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ కూడా ఒక్కరోజన్నా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాలని ప్రత్యేకించి ఉదయం జరిగే ఆ మెడిటేషన్ 5 to 8 ఏదైతే ఉంటుందో ఆ మెడిటేషన్లో పాల్గొనేలాగా చూడండి. ఎన్నో రకాల అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. చుట్టూ ప్రకృతి ఉంది మనకి, దాదాపుగా 3000 ఎకరాల అటవీ ప్రాంతం. ఈ ప్రకృతి మధ్యలో ఇంత గొప్ప శక్తి క్షేత్రము, మరి ఆదిశంకరాచార్యులు వారు ఇక్కడ తపస్సు చేసిన స్థలము, ఇట్లా ఎన్నో రకాల ప్రత్యేకతలతో మనకి ఇక్కడ అద్భుతంగా ఉంది. మరి ఈ ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సందర్శించాలని కోరుతూ ప్రతి ఒక్కరిని, మనం పెళ్ళికి వెళ్తే మన ఫ్రెండ్స్నో బంధువులనో ఎవరినో తోడు తీసుకువెళ్తూ ఉంటాం, రా వెళ్ళొద్దామని. అలా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి మీ స్నేహితులతో బంధువులతో రాగలరని చెప్పి వస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you అండి. Thank you, thank you very much.